ప్రార్థన చేసుకుందాము. మహాగణుడ, పరిశుద్ధమైన తండ్రి, నీ అమూల్యమైన పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో మా ప్రభువా, వాక్యం బోధించుండగా తండ్రి నన్ను మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుని మా నాయన మోషేకి తోడై ఉన్న దేవా నాకును తోడై ఉండి వాక్యానుసారంగా మా తండ్రి ఇదిగో నాయన నీ వాక్యంలో మా ప్రభు నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది ఉన్నట్లుగా బోధించడానికి నీ కృప సహాయం చేయి. ఇందులో ఉన్న లోతైన మర్మాలు మా ప్రభు గ్రహించేటువంటి పరలోక జ్ఞానం అనుగ్రహించండి. వినేటువంటి మా వారందరికీ కూడా మా ప్రభు వినగల చెవులు, గ్రహించుకునే ఆత్మను మీరు దయచేయండి. యెహెజ్కేలు నోటికి తోడున్న దేవా నాకు మీరు తోడయ్యుండి ఆదరించి అంతం వరకు మీరే అధ్యక్షత వహించి సమస్త మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. చూడండి, మన పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. గద్దలు ఆ కళేబరములను మీద వ్రాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను. ప్రొద్దుగ్రుంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారిని దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టద పాతి పెట్టబడెదవు. అమోరీయుల అక్రమమును ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాముతో చెప్పెను. హల్లెలూయా. ఈ పరిశుద్ధ వాక్యంలో ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే మన తండ్రి అయిన దేవుడు అబ్రాముతో మాట్లాడుతున్నాడండి. అబ్రాము అనగా మన తండ్రి అయినటువంటి దేవునికి ఇల్లంతటిలో నమ్మకస్తులైనటువంటి మోషే తరంలో నుంచి వచ్చినటువంటి వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముందుగా అబ్రహాము అబ్రహాము సంతతి నుంచే మన యొక్క తండ్రి అయిన దేవుడు ఆశీర్వదించి తన తర్వాత నుంచి కూడా మోషే అయిన తర్వాత నుంచి దావీదు, దావీదు నుండి మన యేసుక్రీస్తు ప్రభు వారు రావడం జరిగిందండి. హల్లెలూయా. అబ్రహాము మనందరికీ కూడా పితరు పితరుడు అనమాట. అంటే చూడండి, విశ్వాసములకు తండ్రి అబ్రహాము. హల్లెలూయా.
అయితే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే గద్దలు కళేబరల మీద వాలినప్పుడు, అంటే ఇక్కడ మన తండ్రి అయిన దేవుడు అనగా యెహోవా దేవుడును అబ్రాము సంధి చేసుకోవడానికి వచ్చినప్పుడు చూడండి, అబ్రహాంతో దేవుడు చెప్పిన మాట అక్కడ పశువులన్నీ వధించి తన కోసం ఎదురు చూడమంటున్నాడు అనమాట. పశువులన్నీ వధించి ఎదురు చూడమన్నప్పుడు ఇంకా చూసి చూసి ఇక వా కళేబరల మీద పక్షులు వాళ్ళని అంట తినటానికి, వాటన్నిటిని కూడాను ఏం చేస్తున్నాడంటే అబ్రహాము ఏం చేస్తున్నాడంటే వాటిని తోలివేస్తున్నాడండి. అయితే ఎందుకని తోలివేస్తున్నాడంటే ఇంకా మన దేవుడు సంధి చేసుకోవడానికి రాలేదు. పూర్వకాలం మనం చూసినట్లయితే రాజు సంధి చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని పశువులను వరుసగా వాటిని పడుకోబెట్టి వధించిన తర్వాత ఆ పారుతున్న రక్తంలో ఎవరైతే రాజులు వేరే వేరే దేశస్తుల రాజులు సంధి చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆ రక్తం మీద నడుచుకుంటా ఎదురు బొదురు రావాలండి. వచ్చిన తర్వాత వారు చేసినటువంటి సంధి గురించి మాట్లాడుకొని అక్కడితో ఆ దేశం అంతా కూడా సమాధానంగా ఉంటుందని వారు ఒక తీర్మానం చేసుకుంటారు. ఇక్కడ కూడాను మన తండ్రి అయిన యెహోవా అదేవిధంగా అబ్రహాం అబ్రాము కూడా ఒక సంధి చేసుకోవడానికి సిద్ధపడ్డారండి. అప్పుడు సిద్ధపడినప్పుడు చూడండి, మన దేవుడైతే త్వరగా రాలేదనమాట. రానప్పుడు ఆ కళేబరాల మీద పక్షులు వాళ్తున్నాయంట. హల్లెలూయా. ఈ పక్షులు ఎందుకు వాళ్తున్నాయంటే ఆ పక్షులు ఈ యొక్క మాంసం కోసం ఎదురు చూస్తున్నాయి. కానీ దేవుడు మాత్రం నిర్లక్ష్యం చేశాడని కాదు, కానీ అబ్రహాముని కనిపెడుతూ ఉన్నాడనమాట. హల్లెలూయా. అయితే దేవుడు రావడం జరిగిందండి. దేవుడు రావడం జరిగిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా సంతతితో అనగా అబ్రహాము సంతతి దేవుడైనటువంటి యెహోవా ఎన్నటికీ కూడాను సమాధానంగా ఉంటాడని, అదేవిధంగా కూడా ఒక నిత్య నిబంధన చేస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి పదిహేడవ వచనంలో, మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. హల్లెలూయా. ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. అయితే ఇక్కడ నడిచిపోయింది ఎవరంటండి? మన దేవుడైన యెహోవా. హల్లెలూయా. లెక్కైతే చూడండి, అబ్రహాము ఎదురుగా నడుచుకుంటూ రావాలి, మన తండ్రి అయిన దేవుడు కూడా ఏం చేయాలండి? ఎదురుగా నడుచుకుంటా ఒకరికొకరు రావాలండి. కానీ మన తండ్రి అయిన దేవుడికి తెలుసు మానవులు ఎప్పుడు కూడా అతిక్రమం చేస్తూ ఉంటారు, వాళ్ళు చేసినటువంటి నిబంధనకి వారు లోబడి ఉండరని తెలిసి దేవుడు మాత్రమే ఆ కండల మధ్య నడిచిపోయాడంటండి. హల్లెలూయా. ఎందుకంటే మనిషి మాట ఇచ్చిన తర్వాత తప్పవచ్చు. ఎందుకంటే మనిషి యొక్క బుద్ధి ఏంటంటే చంచలాత్మ గలవాడు గనక ఒకవేళ తీసుకున్న తీర్మానానికి కట్టుబడి ఉండకపోతే గనక ఆ కాలంలో రాజులు వేసే శిక్ష ఏంటంటే ఒక నిబంధన తీసుకున్న తర్వాత వారు గనక దా నిబంధనకి లోబడి ఉండకపోతే గనక వాళ్ళని వధించేస్తారనమాట. ఇరుగు రాజ్యం ఏం చేస్తుందండి? వాళ్ళని వధించేస్తారనమాట. హల్లెలూయా. కానీ మన దేవుడికి అబ్రాము సంతతి నాశనం అవ్వకుండా ఉండడం ఆయనకి ఇష్టం లేదనమాట. హల్లెలూయా. వాళ్ళు ఎప్పుడు కూడాను సమాధానంతో ఉండాలి, అలాగే రాజ్యం విస్తరింపబడాలని చెప్పి దేవుడు ఆశించాడు గనుకనే ఆయన మాత్రమే ఆ యొక్క రక్తం మీద నడుచుకుంటూ వచ్చాడండి. ఎలా వచ్చాడంటే దేవుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాల. హల్లెలూయా.
పొయ్యి రాజుకుంటుందంటే పొగ వస్తుంది. ఏమొస్తుందండి? దోమ. అంటే దోమం అంటే పొగలాగా వస్తుందన్నమాట. ఆ విధంగానూ మళ్ళీ అగ్ని జ్వాలలా కూడా కనపడ్డాడంట. హల్లెలూయా. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే మన దేవుడు నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఆయన పాదముద్రలను ఎవరు చూశాడంటే అబ్రాము చూశాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రత్యక్షతను అబ్రాము పొందుకున్నాడండి. మన తండ్రి అయిన దేవుడు నడుచుకుంటూ ఆ రక్తంలో వెళ్ళిపోతున్నప్పుడు ఆయన పాదముద్రలు ఆ రక్తం మీద పండి అంట. ఈ విషయాన్ని మన పరిశుద్ధ గ్రంథంలో అయితే రాయబడలేదు, కానీ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఆయన మాత్రమే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వెనకమైనటువంటి అబ్రహాము మన తండ్రి అయిన పాదాలు మన అయితే ఇక్కడ అబ్రహాము ఏం చేశాడంటే కొన్ని కొన్ని జంతువుల్ని బలిమ్మని దేవుడు చూపించినప్పుడు చూడండి, ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఆదికాండం పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీయును తీసుకొని వాటిని నడుమునకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను. పక్షులను అతను ఖండింపలేదు. హల్లెలూయా. చూడండి, ఈ మేకని దూడ అన్నిటిని ఖండించాడు కానీ పక్షులను మాత్రం ఖండించలేదంట. ఇక్కడ ఈ మాటలు మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే అబ్రహాము వంశావళిలో ఇంకా వధించబడాల్సినటువంటి ఇంకొక వస్తువు ఉందన్నమాట. అదేంటంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభువారే ఆ యొక్క బలి అనమాట. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే పక్షుల్ని అతను ఖండించలేదు అని ఉంది. అంటే ఏంటంటే ఇక్కడ ఒక కోవలు ఏంటంటే ఒక నిబంధన ఇక్కడ జరుగుతున్నప్పుడు తన తరతరాలకి నిబంధన గుర్తుగా ఉండాలని చెప్పి అబ్రహాము వంశావళి నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకు మరణించాడండి. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ unconditional covenant bond form between the Abraham and the Lord అండి. ఎందుకంటే చెప్తున్నానంటే ఇది ఒక నిత్య నిబంధన అనమాట. అన్కండిషనల్ ఇక్కడ జరిగిందనమాట. ఏంటంటే ఒక మనిషికి ఒక దేవుడికి నిబంధన జరిగిందంటే అది ఎన్నటన్నిటికీ కూడా నిబంధనగానే ఉంటుంది. అబ్రహాం వంశం చేసినట్టు యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకు రక్తం చిందింపబడ్డాడండి. హల్లెలూయా. ఏ చోటనైతే మన తండ్రి అయిన దేవుడు నడుచుకుంటూ ఆ యొక్క కళేబరంలో అనగా చూడండి ఖండించబడినటువంటి మేకను గొర్రెను ఖండించాడు కదా, కాబట్టి అందులో నడుచుకుంటూ ఏ విధంగా అయితే వెళ్ళాడో ఆ పాదాలకు ఏమంటుందండి? రక్తము అంటిందండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా కలవరి గిరిపైన మన కొరకు యాగమైనప్పుడు ఆయన ఆఖరి రక్తం కూడా మన కొరకు చిందించాడండి. హల్లెలూయా. ఏ చోటైతే యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడో ఆయన రక్తం కూడా ఒక బొట్టు కూడా లేకుండా చూడండి ఆయన అమూల్యమైన రుధిరాన్ని మన కొరకు చిందించాడో ఆయన పాదాలు కూడా మరలా అక్కడే దిగిపోతున్నాయండి. హల్లెలూయా. ఈ నిబంధన అనేది ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుందండి. మనిషికి అనగా చూడండి మానవుడికి దేవుడికి మధ్య ఈ నిబంధన నిత్య నిబంధన అండి. హల్లెలూయా. ఎందుకంటే ఈ విషయాన్ని మనం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే చూడండి, మనుషులు మనుషులు మనం మా ఒక మనిషి మనకి మాట ఇచ్చినప్పుడు దాన్ని తప్పొచ్చండి బహుశా కొన్ని సందర్భాల్లో. కానీ దేవుడు గనక నరులకి మాట ఇచ్చాడంటే అది ఎన్నటి కూడాను తప్పడండి. ఇది ఒక టెరిబుల్ ఇన్సిడెంట్ అనమాట, ఎన్నటి కూడా జరగదు. అబ్రహాముతో నిబంధన చేసుకున్నాడంటే తరతరాల నిబంధన అది కొనసాగుతూనే ఉందండి. చూడండి, నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం పద్ పద్దెనిమిదవ వచనం ఎనిమిదవ వచనంలో మనం చదివినట్లయితే, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను, దాని ధూమము కొలిమి ధూమం వలె లేచెను, పర్వతమంతయు మిక్కిలి కంపించెను. హల్లెలూయా. యెహోవా అగ్నితో దిగొచ్చాడంటండి. హల్లెలూయా. ఆది కాండంలోనే దేవుడు అగ్నితో దిగొచ్చాడండి. ఎలా దిగొచ్చాడంట ఆయన? చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే రాజుచున్న పొయ్యు అగ్ని జ్వాలలా కనబడ్డాడంట. ఇక్కడ నిర్గమకాండంలో చూస్తే ఆయన ఎలా కనిపించాడంట? అగ్నితో సీనాయి పర్వతం దిగి వచ్చినందున అదంతయు ధూమంలాగా లేచిందంట. హల్లెలూయా. ఇక్కడ మనం ధూమం అంటే అర్థం చేసిన విషయం ఏంటంటే చూడండి, పొగలాగా లేచిందనమాట. ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి అంటే అవి ధూమంలాగా దేవుని సన్నిధికి అవి చేరుతున్నాయంట. చూడండి, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనం మనం ధ్యానించినట్లయితే మరొకసారి ఇక్కడ మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఇక్కడ ఒక మాట ఉంటుందండి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. హల్లెలూయా. కంఠస్వరం ఎలా ఉంటుందంటే ఆ యొక్క భయంకర కంఠస్వరానికి ఈ యొక్క గడప కమ్మాలంటే పునాదులతో సహా కదిలి మందిరం అంతా ధూమం చేత నిండిపోయిందంట. హల్లెలూయా. ఎవరి ప్రార్థన అండి అది? పరిశుద్ధుల యొక్క ప్రార్థన ఈ యొక్క గడప యొక్క కమ్మాలను సైతం పునాదులతో కూడా కదిలింపబడుతుందండి. హల్లెలూయా. ఇక్కడ కూడా దేవుడు అబ్రహాముకి కనిపించినప్పుడు ఎలా కనిపించాడంటే అగ్నిజ్వాలలా కనబడ్డాడండి. హల్లెలూయా. దేవుడు ఒక రూపంలో వస్తున్నాడంటే ఆయన ఆయన అగ్ని ద్వారా కనబడుతూ ఉంటాడు. సీనాయి కొండ మీద అగ్ని ద్వారా కనిపించాడు, అగ్ని రూపంతో కనిపించాడు. ఆది కాండం చూసినట్లయితే రాజుచున్న పొయ్యిలాగా అగ్ని జ్వాలలాగా కనిపించాడండి. పైన ఒక మాట ఉంటుంది, దేవుడు ఎందుకని అబ్రహాంతో నిబంధన చేసుకున్నాడంటే పదిహేనవ అధ్యాయం ఆరో వచనం ఆది కాండంలో అతడు యెహోవాను నమ్మెను, అది అది అతనికి నీతిగా ఎంచెను. దేవుణ్ణి మనం నమ్ముకుంటేనే మనం నీతిమంతులుగా తీర్చబడతాం అనమాట. హల్లెలూయా. ఎందుకంటే దేవుడికి ఒక పేరు ఉంటుంది, ఏంటంటే యెహోవా నీతిమంతుడు అనమాట. అసలు యెహోవా అన్న మాటకే శాశ్వత కాలం ఉండు దేవుడు అని అర్థం. యెహోవా అన్న మాటకు శాశ్వత కాలం ఉండు దేవుడు అని అర్థం అనమాట. హల్లెలూయా. నా వెనకటి తరంలో ఉన్న దేవుడు, నా తరంలో ఉన్న దేవుడు, రాబోతున్న తరతరాలకి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం కూడా ఏకరీతిగా ఉండే దేవుడు అండి. హల్లెలూయా. చూడండి, ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం ధ్యానం చేసినట్లయితే ఒక మాట మనం జాగ్రత్తగా గమనించగలం. అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి యుగ వరకు ఆయన యందుండి ఎవడనో ప్రవేశింపజాలకపోయిన. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రకటన గ్రంథం అంటే రెవల్యూషన్ అంటే జరగబోయేటువంటిది చెప్పేటువంటి చాప్టర్ అనమాట ఈ ప్రకటన గ్రంథం అంతా కూడా. ఇక్కడ అంట దేవుడి యొక్క మహిమ శక్తి నుండి వచ్చిందంట ఆ పొగ. హల్లెలూయా. అంటే పరలోకంలో దేవుడి సింహాసనం దగ్గర ఏముంటుందండి? దోమ పొగ ఉంటుందంట. హల్లెలూయా. చూడండి, ఇక్కడ జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం మనం ధ్యానం చేద్దాం. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించేదను. హల్లెలూయా. జెకర్యాతో మాట్లాడుతున్నాడు అనమాట దేవుడు, నిబంధన రక్తము బట్టి. హల్లెలూయా. ఏ కాలంలో జరిగిందండి ఈ నిబంధన? అబ్రహాము కాలంలో జరిగిందండి. హల్లెలూయా. అబ్రహా అబ్రహాము కాలంలో జరిగినటువంటి ఈ నిబంధన రక్తం తరతరాలు కూడా కొనసాగుతున్న మనతో దేవుడు నిత్య నిబంధన చేసుకున్నాడండి. హల్లెలూయా.
చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే అబ్రహాము కాలంలో జరిగినటువంటి ఈ నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా జరుగుతూనే ఉందండి. హల్లెలూయా. మన కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి కల్వరిగిరిలో యాగమయ్యాడండి. ఆయన ఆఖరి రక్తం బొట్టు కూడా మన కొరకు చిందించాడు. నిన్న నేడు కూడా మారని దేవుడు అండి. ఎన్నో అద్భుత సాక్ష్యాలు మన అనేక మంది మనం చూడగలం తండ్రి చూడగలం. ఎలాగంటే కుదరని రోగాలు సైతం యేసుక్రీస్తు నామములో అవి తీర్చబడుతున్నాయి. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగుతుందంటే అది కేవలం కూడా మన దేవుడైన యెహోవా బట్టి. హల్లెలూయా. మన ప్రార్థన చేసిన మన ప్రార్థనకు ప్రతిఫలం కలగాలి అంటే, మన ప్రార్థన దేవుడి సన్నిధికి పొగలాగా చేరాలి అంటే మొట్టమొదటిగా మనం పరిశుద్ధంగా ఉండాలండి. హల్లెలూయా. మన పరిశుద్ధంగా ఉంటేనే ఆ పరిశుద్ధులు దిగివచ్చి తమ చేతుల్లో ఉన్న పాత్రతో మన ప్రార్థనను నింపుకొని దేవుడి దగ్గరికి తీసుకువెళతారండి. ఆ ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళి మన కార్యాలు జరగాలంటే ఆ పరిశుద్ధంగా ఉన్నటువంటి ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళాలండి. హల్లెలూయా. కాబట్టి మనం అంతరంగంగాను బయటగా కూడాను మనం పరిశుద్ధంగా జీవించాలండి. హల్లెలూయా. కాబట్టి మనం ఇక్కడ జర మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే చూడండి, కాబట్టి దేవుడు మన కొరకు చేసినటువంటి నిత్య నిబంధన మనతో కూడా చేసుకోవాలంటే మొట్టమొదటిగా మనం తీర్మానం చేసుకొని దేవునితో నిబంధన చేసుకోవాలండి. హల్లెలూయా. మన కంటితోనూ మన ఒంటితోనూ మన నోటితోనూ మనము పాపం చేయకుండా పవిత్రంగా జీవించినట్లయితే, ఈ లోకపు అంటు కూడా మనకు అంటుకుండా మనం జీవించినట్లయితే దేవుడు మనతో నిత్య నిబంధన చేసుకొని మనల్ని పరిశుద్ధంగా తీర్చి ఆయన వచ్చే రాకుండా మనల్ని ఎత్తబడి గుంపులో ఉంచి ఆయన యొక్క వధువు సంఘంగా మనల్ని సిద్ధపరుస్తాడంటండి. హల్లెలూయా. చూడండి, దేవుణ్ణి మనం రుచి చూసి మనము తెలుసుకోవాలండి. హల్లెలూయా. చూడండి, అన్యులు సైతము దేవుణ్ణి నమ్ముకోవాలంటే మొట్టమొదటిగా మనసాక్ష్యం, అనగా క్రైస్తవులుగా విశ్వాసులుగా మనటువంటి మనసాక్ష్యాన్ని బట్టి అన్యులు మారతారండి. ఎలాగంటే మనం పవిత్రంగా జీవించి ప్రతి ఒక్క రూపాయి దగ్గర కొంతమంది విశ్వ విశ్వాసులైనటువంటి వారు కూడా కొంతమంది అబద్ధాలే కానీ దొంగ వ్యవహారాలు చేసినట్లయితే వారిని బట్టి దేవుడికి అవమానం కలుగుతుందండి. కాబట్టి కలిగినప్పుడు దేవుడి నామానికి అవమానం కలిగినప్పుడు వీడు దేవుడు నమ్ముకున్నటువంటి క్రియలు చేస్తున్నారుగా చేస్తున్నారని చెప్పి అన్యులు సైతము వాళ్ళు అనుకోవచ్చండి. కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించినట్లయితే మనల్ని బట్టి అనేక మంది మారుమనసు పొందుకుంటారండి. హల్లెలూయా. కాబట్టి మనం అందరూ దేవుణ్ణి రుచి చూచి తెలుసుకోవాలి. అబ్రహాం రుచి చూశాడండి దేవుడు అంటే ఏమిటో, కాబట్టి అందుకే అతడు విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవుడు అతనితో నిబంధన చేసుకున్నాడు కాబట్టి తన తరం నుంచి దావీదు, అలాగా దావీదు తర్వాత నుంచి వచ్చేటువంటి తరతరాలు తరతరాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు జన్మించాడండి. హల్లెలూయా. అబ్రహాము నుంచి యేసుక్రీస్తు ప్రభు వరకు నలభై రెండు తరాలండి. ఈ నలభై రెండవ తరంలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించడం, మన కొరకు మరణించడం, పునరుద్ధానుడై తిరిగి లేవడం, మన కొరకు మళ్ళీ ఆయన తిరిగి రావడం కూడా జరుగుతుందండి. యుగ యుగాలు మనతో కూడా దేవుడే ఉంటాడు. హల్లెలూయా. ఈ లోకం మనకి శాశ్వతం కాదు, కానీ మన దేవుడే మనకు శాశ్వతం. హల్లెలూయా. చూడండి, మనం గమనించినట్లయితే మన దేవుడే మనకు శాశ్వత కాలం ఉండేటువంటి దేవుడు. అన్యులు సైతం కూడా మార్చబడాలంటే మన యొక్క సాక్ష్యం పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. సుప్రభాతం సుప్రభాతం శ్రీ యేసురాజుకే సుప్రభాతం, సుప్రభాతం సుప్రభాతం శ్రీ యేసురాజుకే సుప్రభాతం.
రేయి మొదటి జామున లేచెదను, మహారాజుకే సుప్రభాతం. రేయి మొదటి జామున లేచెదను, మహారాజుకే సుప్రభాతం. సింహాసనాసీనుడా సుప్రభాతమందుకోవయా, సింహాసనాసీనుడా సుప్రభాతమందుకోవయా. నీ కొరకే కనిపెట్టుచుంటిని, నా వలన నీకు సిగ్గు కలుగనీయను. నీ కొరకే కనిపెట్టుచుంటిని, నా వలన నీకు సిగ్గు కలుగనీయను. సుప్రభాతం సుప్రభాతం శ్రీయేసురాజుకే సుప్రభాతం. యెహోవా ఉత్తముడనుచు రుచి చూచి ఎరిగి తినయ్యా. యెహోవా ఉత్తముడనుచు రుచి చూచి ఎరిగి తినయ్యా. వదలనయ్య నీ పాదాలు, కదలనయ్య ఎన్నడైనా. వదలనయ్య నీ పాదాలు, కదలనయ్య ఎన్నడైనా. సుప్రభాతం సుప్రభాతం శ్రీయేసురాజుకే సుప్రభాతం. ప్రతి ఉదయమున సుప్రభాతం, ప్రతి మధ్యాహ్నమున నైవేద్యం. ప్రతి ఉదయమున సుప్రభాతం, ప్రతి మధ్యాహ్నమున నైవేద్యం. ప్రతి సంధ్యా సమయమున మంగళహారతి, ప్రతి సంధ్యా సమయమున మంగళహారతి.
మంగళము మంగళము శ్రీ యేసురాజుకే మంగళము. మంగళము మంగళము శ్రీ యేసురాజుకే మంగళము. సుప్రభాతం సుప్రభాతం శ్రీ యేసురాజుకే సుప్రభాతం. రేయి మొదటి జామున లేచెదను మహారాజుకే సుప్రభాతం. రేయి మొదటి జామున లేచెదను మహారాజుకే సుప్రభాతం. హల్లెలూయా. మహాగణుడ, పరిశుద్ధమైన దేవ, ఇంతవరకు నీ పరిశుద్ధ వాక్యంతో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మా తండ్రి, ఆది కాండంలో అబ్రహాం అబ్రాహాంతో మాట్లాడిన గొప్ప దేవుడు నాయన, తనతో నిబంధన చేసుకుంటానికి మా ప్రభువా నువ్వు బలి పశువులు వధించమన్నప్పుడు మా తండ్రి ఆ రక్తం నడుచుకుంటూ వచ్చి నీ పాదాలను అబ్రాహాంకి చూపించావు ప్రభు. అందు నిమిత్తం నీకు స్తోత్రాలు. ఇదిగో మా ప్రభు, అతని వంశావళి నుంచి మా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువారిని పంపించి మా ప్రభువా మా కొరకు శిలువలో యాగం చేయించావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆఖరి రుధిరం కూడా మా కొరకు చిందించి మా ప్రభువా అతడు పాపమునకే పాపమైన నువ్వు సెలవిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మా కొరకు చిందించిన మా ప్రభువా యేసుక్రీస్తు మా తండ్రి, ఇదిగో మా నాయన అమూల్యమైన రక్తాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మా తండ్రి, ఇదిగో మా నాయన ఈ యొక్క మమ్మల్ని అందరూ కూడా పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నిత్య నిబంధన నీలో మేము చేసుకుంటానికి నీ కృప సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. కుడికి కానీ ఎడవ కానీ తొట్టిల్లకుండా నీ కృప అనుగ్రహించండి ప్రభు, నీకు స్తోత్రాలు. అబ్రహాముని పిలిచి మా ప్రభు విశ్వాసాలకు తండ్రిని చేసినట్లుగా మమ్మల్ని అందరినీ రాజ్య వారసులుగా చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా మా ప్రభు ఈ వాక్యం వింటున్న వారందరినీ మీ రాజులో జ్ఞాపకం చేసుకొని నూతన వధువుగా మీరు సిద్ధపరిచి మా ప్రభు ఇదిగో మా తండ్రి నీతో మా ప్రభు నిబంధన చేసుకొని జీవితకాలం అంతా పరిశుద్ధంగా జీవించడానికి నీ కృప సహాయం చేయి. కంటితో నోటితో దేహంతో పాపం చేయకుండా మీరు పవిత్రంగా ఉంచమని మా ప్రభు. ఎంతమంది హృదయాలు అయితే మా ప్రభు మలినపడ్డాయో వారందరి హృదయాలు మీ మా ప్రభు అమూల్యమైన రక్తం చేత మా తండ్రి పరిశుద్ధపరచమని వేడుకున్న తండ్రి, నీకు స్తోత్రాలు. శుద్ధీకరణ చేయమని మా ప్రభు నీ రాజ్య వారసులుగా చేర్చుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను. నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను. నీతోనే నేను, నా తోడు నీవు, నీతోనే నేను, నా తోడు నీవు. ఈ వారి కష్టాలు విడిపించుమయ్యా, చెడ్డవారి మంచి మార్గం చూపించుమయ్యా. మంచివారి కష్టాలు విడిపించుమయ్యా, చెడ్డవారి మంచి మార్గం చూపించుమయ్యా, చూపించుమయ్యా నీ ప్రేమతోనే, చూపించుమయ్యా నీ ప్రేమలోనే. ఈ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను. నీ ప్రేమ మాధుర్యం విలువైన దయ్యా, ఆ ప్రేమతోనే మునిగిపోతినయ్యా. నీ ప్రేమ మాధుర్యం విలువైనదయ్యా, ఆ ప్రేమలోనే మునిగిపోతినయ్యా, మునిగిపోతినయ్యా నీ ప్రేమలోనే మునిగిపోతినయ్యా, నీ ప్రేమతోనే. నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను, నీతోనే నేను, నా తోడు నీవు, నీతోనే నేను, నా తోడు నీవు. నీ ప్రేమ కెరటాలు నా దోషం కడిగి ఆ ప్రేమతోనే శుద్ధి చేసినావు. నీ ప్రేమ కెరటాలు నా దోషం కడిగి ఆ ప్రేమతోనే శుద్ధి చేసినావు, శుద్ధి చేసినావు నీ ప్రేమలోనే శుద్ధి చేసినావు నీ ప్రేమతోనే. నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను. నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను. మంచివారి కష్టాలు చెడవారి మంచి మార్గం చూపించుమయ్యా, మంచివారి కష్టాలు విడిపించుమయ్యా, చెడవారి మంచి మార్గం చూపించుమయ్యా, నీ ప్రేమలోనే చూపించుమయ్యా, నీ ప్రేమతోనే నీ పాద చెంతకు వచ్చాను ప్రభువా, కష్టమైన సుఖమైన నీతోనే నేను నీ ప్రే వచ్చాను ప్రభువ, కష్టమైన సుఖమైన నీతోనే నేను నీ ప్రేమ మాధుర్యం విలువైనదయ్యా, ఆ ప్రేమలోనే మునిగిపోతినయ్యా, మునిగిపోతినయ్యా నీ ప్రేమలోనే, మునిగిపోతినయ్యా నీ ప్రేమతోనే. హల్లెలూయా.
మా ఆరాధనా సమయములు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు సియోనుకొండలో, పదకొండు గంటలకు స్వర్ణ మందిరంలో, బుధవారం రాత్రి ఏడు గంటలకు సియోనుకొండలో, రాత్రి ఎనిమిది గంటలకు స్వర్ణ మందిరంలో, శనివారం రాత్రి ఏడు గంటలకు సియోనుకొండలో, రాత్రి ఎనిమిది గంటలకు స్వర్ణ మందిరంలో. ప్రతి నెల మొదటి శుక్రవారం స్త్రీల కూడిక రాత్రి ఎనిమిది గంటలకు, ప్రతి నెల ఏడవ తేదీ స్వస్థత కూడిక రాత్రి ఎనిమిది గంటలకు, ప్రతి నెల ఇరవయవ తేదీ బలారాధన రాత్రి ఎనిమిది గంటలకు. మా అడ్రస్ దైవజనురాలు కె శాంతమ్మ గారు, సియోనుకొండ స్వర్ణ ప్రార్థనా మందిరం, కపిలేశ్వరపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించు మా ఫోన్ నెంబర్లు double nine eight nine one zero zero two eight two.